గురువుగారు కనకధార స్తోత్రం ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా అంటే ఏం చేసినా కూడా మాకు ఫలితం లేదు అని పూజలు ఇలాంటి పక్కన పెట్టి స్తోత్ర పారాయణాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు అలా చూసుకుంటే కనకధార స్తోత్రము అనగానే కనకధార అంటే మనకు బంగారం వర్షం ధనమే వర్షంలా కురుస్తుంది అని చెప్పి ఒక నమ్మకం అయిపోయింది అంటే అలా కురుస్తుంది అని చెప్పలేం కానీ అసలు ఏంటి మనం అర్థం చేసుకునేది కరెక్టేనా ఈ కనకధార స్తోత్రం యొక్క వైశిష్టం ఏంటి అది చేయటం వల్ల మనకెటువంటి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి కనకధారాస్తవము అనేటటువంటిది జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచారులు వారు ఆయన లక్ష్మీ అమ్మవారిని ఉద్దేశించి చేసిన స్తోత్రం అయితే భక్తులు మనందరము నమోస్తు విష్ణు వల్ల భాయ్ నమోస్తు కృష్ణ వల్ల భాయ్ అని ఉంటాయి మంత్రాలు చాలా బాగుంటాయి అవి అయితే జగద్గురు ఆది వారు చిన్నప్పుడు కాలడి అని కేరళలో గ్రామంలో పుట్టారు పుట్టిన తర్వాత ఆయన వాళ్ళ అమ్మని సన్యాసంకి దీక్ష ఎలాగో ఒప్పించుకొని తర్వాత ఫస్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి భిక్షకు వెళ్తారు ప్రతిరోజు భిక్ష ఒక్కసారి అడగాలి సన్యాసనేవాడు ఇవ్వకపోతే భిక్ష వేయకపోతే ఇంకా ఆ రోజు పసుతో ఉన్నారు వాళ్ళు రోజులో ఒక్కసారి రోజులో ఒక్కసారి అడగాల ఒక్కరినే అడగాల ఫస్ట్ టైం వాళ్ళు ఇవ్వకపోతే ఇంకా భిక్ష కడుపుతో ఉండిపోవాలి ఇది సన్యాస దీక్ష ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఆ ఊర్లో ఉండకూడదు నెక్స్ట్ ఊరు వెళ్ళిపోరు మరి ఇప్పుడున్న స్వామీజీలు అందరు ఎలా ఉంటున్నారు సన్యాస దీక్షలో ఉండట్లేదు అప్పుడు ఆ దరిద్రురాలైనటువంటి ఆమెని సెలెక్ట్ చేసుకుంటాడు ఆయన ఆయన మామూలు సన్యాసి కదా ఆమెను ఉద్ధరించాలి కదా జగద్గురు ఆదిశంకరాచార్యులు వారెవరో వారు ఎవరు సాక్షాత్తు శివస్వరూపం అందువలన ఆది ఆ పరమేశ్వరుడే పుట్టాడు కాబట్టి వీళ్ళను ఉద్ధరించాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళకి విముక్తి పొందటం అంతే మరి అందువల్ల నృసింహ సరస్వతి దత్తాత్రేయ స్వాముల వారు కూడా గొప్ప వాళ్ళ వెళ్ళకి వెళ్ళాడు అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇంటికి వెళతాడు దుర్యోధను ఏమంటాడు నేను ఇన్ని పిండి వంటలు ఇన్ని రా డైమండ్స్ ఇవన్నీ తెస్తే నాయకు తీసుకోకుండా దరిద్రుడు మురుగుపోయిన అటుకులు ఇస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళాడు అంటాడు దుర్యోధను అలాగే ఇక్కడ ఉన్న భక్తులు కూడా అలాగే అనుకుంటారు అప్పుడు ఆ ఆ తల్లి ఏం చేస్తుందంటే ఆమెకు ఒక చెట్ ఒకే ఒక ఉసిరికాయని శివుడికి నైవేద్యంగా పెట్టుకుంది ఆ రోజు ఆమెకి తిండి లేదు ఆ రోజు మధ్యాహ్నం ఆమె తినాలి అది అయితే బాల సన్యాసి వచ్చాడు మరి పాప మాత్రం ఉన్న పసుతో మాడిపోతాడని త్యాగం చేసి ఆ ఆ యొక్క ఉసిరికాయని ఆయన జోలులో వేస్తుంది ఆదిశంకర్లు ఒక్క క్షణం ఏమిటి పెదరకం అని ఇలా ఒక్కసారి దివ్య దృష్టితో చూస్తాడు ఆమె కర్మలు కనబడ్డాయి ఆయనకి అప్పుడు అంటే ఎంత దరిద్రంతో అనుభవిస్తుంది అందువలన లక్ష్మీదేవినే ఆదేశిస్తాడు హీ డజంట్ రిక్వెస్ట్ భో లక్ష్మి భో అని అంటాడు అంటే అమ్మా లక్ష్మీ రా ఇవ్వు కమాన్ గివ్ అంటాడు ఎందువలన ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్ డబ్బులు ఎప్పుడు ఈశ్వరుడి చేతిలోనే ఉంటాయి ఐశ్వర్యం లక్ష్మీదేవి క్యాషియర్ మాత్రమే శివుడు ఆదిశంకరుడు బ్యాంక్ మేనేజర్ మేనేజర్ సైన్ చేసి ఇమ్మంటేనే క్యాషియర్ ఇవ్వాలి మామూలుగా క్యాషియర్ ఇవ్వకూడదు వీళ్ళిద్దరూ ఓకే అయినా కూడా క్యాషర్ ఏం చేస్తాడు అప్పుడు మేనేజర్ చెప్పినప్పటికీ ఆయన అకౌంట్స్ చూస్తాడు బ్యాంక్లో బ్యాలెన్స్ ఉందా అని బ్యాలెన్స్ లేకపోతే మనకివ్వడు అలాగే ఈమె బ్యాలెన్స్ని చెక్ చేసింది లక్ష్మీదేవి ఆమెకి లేదు పుణ్యం లేదు పుణ్యం లేకపోతే నాయనా శంకర ఆమెకి ఇవ్వడానికి కుదరదు నాయన ఆమె పుణ్యం చేసుకోలేదు అని అంటుంది అమ్మా లక్ష్మి నువ్వెవరివి కర్మల్ని తొలగించే తల్లివి అని చెప్పి నేను నేను ఐ ఆమ్ రికమెండింగ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిషన్ పవర్ ఆఫ్ జగద్గురు ఆది శంకరాచార్య హర్ బ్యాడ్ కర్మస్ ఆర్ డిస్మిస్డ్ అని ఒక పదం అంటాడు అనగానే అంటే విశేషమైనటువంటి అధికారాలు గురువుకు ఉంటాయి ఆ గురువు యొక్క అధి ఆదేశంతో మొత్తం కర్మలన్నీ కర్మలన్నీ అయిపోయినాయి మాయమైపోగానే అప్పుడు మహాలక్ష్మి ఎస్ నాయన నౌ షీ డిజర్వ్స్ నేను ఇస్తాను అని చెప్పేసి ఈ యొక్క బంగారుపు ఉసిరికాయలు కురిపించేసింది ఇది నగ్న సత్యం అని చెప్పడానికి షిరిడి సాయినాథుడు ఏ విధంగా అయితే లక్ష్మీబాయికి తొమ్మిది నాణాలు ఇచ్చాడో రూపాయి బిళ్ళలు నవవిధ భక్తులకి ప్రతిరూపాలుగా అలాగే తొమ్మిది బంగారుపు ఉసిరికాయలు ఉప్పుడికి కూడా ఉన్నాయి ఎక్కడ కాలడి శంకర ఆదిశంకర ఆశ్రమంలో ఉన్నాయి కాబట్టి ఆ అమ్మ వాళ్ళ వంశీకులు ఇంకా ఉన్నారు ఆ అమ్మాయి వంశీకులు కాబట్టి ఇది చరిత్ర నాట్ ఎన్ ఎపిక్ నాట్ ఎకెంబుల్ స్టోరీ ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఈ సంఘటన ద్వారా గురువు అనేటటువంటి వాడు కర్మల్ని తొలగించే శక్తి ఉంటుంది ఇప్పుడు అందరూ పూజలు హోమాలు చేస్తున్నారు రెమెడీస్ కోసం వాళ్ళకి దేవత వచ్చి ఇవ్వడు దేవత హీ డజెంట్ ఇంటర్ఫియర్ దేవుడు ఎప్పుడు ఇంటర్ఫియర్ అవడు నేను కృష్ణుడు చెప్పాడు నాకు ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద నాకు కోపం లేదు నేను పక్షపాతిని నిష్పక్షపాతంగా ఉంటానన్నాడు బట్ హూ దెన్ ఇంటర్ఫియర్స్ శిష్యు గురువు పేరు అవుతాడు ఆ గురువే ఆదిశంకరుడు ఆ గురువే శ్రీకృష్ణుడు ఆ గురువే దత్తాత్రేయ స్వాముల వారు అందువలన ఆ యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని గురువు తీసుకొచ్చి ఫలితాన్ని ఇస్తాడు అందుకే గురువు ద్వారా మంత్రోపదేశం చేసుకోమని అంటారు అది అర్థం అందులో కాబట్టి ఈ ఆ అమ్మాయికి జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు కర్మాన్ని తొలగిస్తాడు అందువలనే మనందరం కూడా ఎప్పుడు శంకరా పాహిమాం శారదా రక్షమాం అని అడిగినప్పుడు ఈ కనకదారాస్తవాన్ని చదివినప్పుడు ఉసిరికాయలు గ్యారంటీగా కురుస్తాయమ్మా నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను చాలామంది నేను చూశాను ఒక ఆవిడ మూడు సంవత్సరాలు నేను మా అమ్మగారు అత్యంత పేదరికంలో ఉన్నప్పుడు మేము చదివితే మాకు ఎక్కడి నుంచి వచ్చినాయో డబ్బులు వచ్చినాయి సార్ మాయలాగా అంటే నిజమమ్మా అది అమ్మవారి ఇచ్చిందే అన్న ఎవరి విషయంలో జరిగింది ఒక ఒక ఆమె విషయంలో ఆమె వాళ్ళ అమ్మగారు నమ్మ నమ్మకంతో కనకధారాస్తవం త్రీ ఇయర్స్ గా చేస్తే త్రీ ఇయర్స్లో కూడా వాళ్ళకి కావాల్సినంత డబ్బు వచ్చిందంటే అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కొబ్బరి బొండంలోకి ఎలాగైతే నీళ్లు లోపలికి వచ్చేస్తాయో ఆ విధంగా ఐశ్వర్యం వచ్చేటప్పుడు వస్తుంది ఐశ్వర్యం పోయేటప్పుడు ఎలాగైతే ఒక వెలగ పండు ఉంటుంది ఆ వెలగ పండుని ఏనుగు రెట్ట వేసినప్పుడు మింగుతుంది తొండంతో రెట్ట వేసినప్పుడు వచ్చి క్రింద పడిపోయినప్పుడు రెట్టలో ఆ వెలగ పండును మనం తీసి ఇలా పగలగొడితే అందులో గుంజు మాయమవుతుంది డిప్పడిప్పలాగే ఉంటుంది మళ్ళీ కరిమింగిన వెలగ పండు అంటాం అందుకనే దరిద్ర దేవతను పోల్చేటప్పుడు కాబట్టి ఈ గురువు అనేటటువంటి వాడు కర్మను తొలగిస్తాడు కాబట్టి ఖచ్చితంగా అందరూ నమ్మకంతో ఈ కనక ద్వారా స్థవాన్ని చేసుకోవాలి ఇది మూఢ నమ్మకం కాదు ఎందువలనంటే రాషనలిస్టిక్గా తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీతో సైంటిఫిక్ అవుట్లుక్తో చెప్పుతున్నటువంటిది ఇది అమ్మవారు క్రియాశక్తి పని చేయమంటుంది పని చేసినప్పుడు నేను నీకు డబల్ చేస్తాను అవి అని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అదే చెప్తారు పురుష ప్రయత్నము దైవానుగ్రహం రెండు ఉండాలి ఒక ఎద్దుల బండికి రెండు చక్రాలు పురుష ప్రయత్నం నువ్వు చేసినా దైవానుగ్రహం లేకపోయినా నీకు రాదు దైవానుగ్రహం ఉండి నువ్వు పురుష ప్రయత్నం చేసుకోకుండా దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకున్నా నీకు రాదు రెండు ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది ఆ రెండు ఉన్నటువంటి శక్తినిచ్చేటటువంటి ఆ క్రియాశక్తే కనకధారాస్తమం అందువలన చాలా మంది చేశామండి మాకు రాలేదండి ఫలితాలు అంటే మనలో లోపమే తప్ప అమ్మవారిలో లోపం కాదు ఆ స్తోత్రంలో లోపం కాదు ఆ దాన్ని రాసినటువంటి జగద్గురువైనటువంటి ఆది శంకరాచార్య లోపం కాదు ఎలా చేయాలండి పారాయణం శుభ్రంగా స్నానం చేయడం శుభ్ర వస్త్రాలు ధరించుకోవడం ప్రత్యేక నియమాలు ఏమీ లేవు చక్కగా అమ్మవారిని అమ్మా జగజ్జనని నేను ఒక నలభై ఒక్క రోజు నేను చేసుకుంటున్నాను అని చెప్పుకొని ఎవరికి వాళ్ళు ఆదిశంకర్లకి నమస్కారం చేసుకుని ఆ స్తోత్రాన్ని మనకు అందించిన మహానుభావుడైన చేసుకొని కుంకుమతో అమ్మవారికి చాలా బాగా చక్కగా ఉంటుందన్నమాట ఆ స్తోత్రం అందువల్ల నా చక్కగా కుంకుమ వేసుకొని ఒక పండుని నైవేద్యంగా పెట్టచ్చు రోజు పిండి వంటలు దానం ఇచ్చేయాలని ఏం లేదు బ బెల్లమో ఏదో ఒకటి తర్వాత హారతి ఇచ్చేస్తాం మంగళం మామూలు పూజ చేస్తున్నట్టే దీపంలో ఉంటుంది లక్ష్మీదేవి కాబట్టి దీపారాధన చేసేస్తే సరిపోతుంది అమ్మ ధన్యవాదాలండి ధన్యవాదాలు